ఈరోజు మనం పెద్ద చీకోడ్ గ్రామంలోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో ఉన్నాం. ఇక్కడ రాగానే చాలా ప్రశాంతమైన వాతావరణంలో ఒక విద్యానిలయానికి ఇక్కడ సరస్వతి విగ్రహాన్ని కూడా మేల్కొల్పడం, దాని చుట్టూ అందమైన వాతావరణాన్ని పూల మొక్కలు, పళ్ళ మొక్కలు, ఆయుర్వేద మొక్కలు కూడా పెట్టడం జరిగింది. ఇది ఇలా పెట్టడానికి గల కారణాలు, ఇలా ఎవరు దీన్ని చేస్తున్నారని చెప్పి ఇక్కడ ఉన్నటువంటి సోషల్ ఉపాధ్యాయులు శ్రీ విఠల్ గారు, కుర విఠల్ గారు ఇక్కడ మనతో ఉన్నారు. ఇది పెట్టడానికి గల కారణాలు ఏంటి, ఇలా ఎవరు దీన్ని మెయింటైన్ చేస్తున్నారు?
సార్ నమస్తే సార్, నేను గత 1 ఇయర్ నుంచి ఇక్కడ పనిచేస్తున్నా. ఇంతకుముందు ఇక్కడ సరస్వతి విగ్రహం ఉండే, దీంట్లో చుట్టూ పూల మొక్కలు పెట్టినాము. ఇక మాకు బాలరాజ్ సార్ ఇటీవలనే గజిటెడ్ హెడ్ మాస్టర్ గా రావడం జరిగింది. వచ్చిన తర్వాత ఈ విగ్రహం ఇక్కడ ఉంది కాబట్టి ఇక్కడ ఒక ఫ్లవర్ గార్డెన్ ఏర్పాటు చేద్దామనే ఉద్దేశంతో విద్యార్థుల పుట్టినరోజు సందర్భంగా కానీ మన మిగతా ఉపాధ్యాయులకు కూడా ప్రత్యేకంగా దీన్ని ఏర్పాటు చేయాలి. ఎక్కడ ఎలాంటి కొత్త రకం మొక్క కనిపించినా, ఔషధ మొక్క ఉన్నా, పూల మొక్క ఉన్నా తీసుకొచ్చి ఇక్కడ నాటి దాని సంరక్షణ తీసుకోవాలి. స్పెషల్ గాని విద్యార్థులకు కూడా దీని గురించి అప్పచెప్పడం జరిగింది. చుట్టూ శమాన్ని తీసుకొని దీన్ని నాటడం జరిగింది. మిగతా
చూడొచ్చు, ఇక్కడ మనం చాలా రకాల మొక్కలు, చాలా అరుదైన మొక్కలు కూడా ఇక్కడ మనకు కనిపిస్తా ఉన్నాయి. అక్కడ కలబంద, అదేవిధంగా స్నేక్ ప్లాంట్స్, ఇలాంటి అరుదైన మొక్కలు, ఆక్సిజన్ మొక్కలు, అంటే అరుదైన మొక్కలు కూడా కనిపిస్తా ఉన్నాయి.
దీంట్లో
ఇలాంటి మొక్కల్ని పెంచడం ద్వారా విద్యార్థులకి ఆ మొక్కల యొక్క ఉపయోగం, అదేవిధంగా వాటిని పెంచడం ద్వారా వచ్చేటువంటి లాభాలను పెంచడం జరుగుతుంది. అదేవిధంగా వాళ్ళ పుట్టినరోజును చాలా అద్భుతంగా సెలబ్రేట్ చేసుకున్న తర్వాత ఆ మొక్క పెరుగుతూ ఉంటే వాళ్ళు చాలా ఆనందంగా ఫీల్ పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఇలాంటి కార్యక్రమాన్ని తీసుకున్నందుకు మన సాంఘిక శాస్త్ర ఉపాధ్యాయులు శ్రీ విఠల్ గారు, అదేవిధంగా ఇలాంటి కార్యక్రమాలు తీసుకోవాలంటే ఆ స్కూల్ లీడర్ కూడా కొంత సహాయం అందించాల్సింది బాలరాజు గారు కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు. Thank you sir, thank you.
Thank you sir, thank you.